యేసు ప్రభు అరిషడ్ వర్గాలను జయించాడని చెప్పాను. కామ, క్రోధ, లోభ, మోహ, మద, మత్సర యారింటిని అధిగమించినటువంటి వ్యక్తిగా, ఏ పాపము లేని పరిపూర్ణ పరిశుద్ధుడుగా యేసు కనబడతాడు. కానీ నేను గతంలో ఫాలో అయిన వాళ్ళు యేసు ముందు చేసిన పని చేయలేదు, ఇప్పుడు చేసే పని కూడా చేయలేదు. అరిషడ్ వర్గాలను వాళ్ళు జయించలేదు. కొంతమంది కామంలో పడిపోయారు గతంలో నేను ఫాలో అయినాడు. కొంతమంది విపరీతమైన క్రోధంలో పడిపోయారు, కొంతమంది లోభులయ్యారు, కొంతమంది మోహితులయ్యారు, కొంతమంది గర్విష్ఠులయ్యారు, మదం, కొంతమంది పక్కవాడి మీద అసూయపడ్డారు, మత్సరం. ఈ ఆరు దుర్గుణాలు నేను గతంలో ఫాలో అయిన వాళ్ళు జయించలా, వాళ్ళు దానిలో కొనసాగారు. ఏదో ఎవరో ఒకరి లైఫ్, ఎవరి లైఫ్లో చూసినా ఏదో ఒక లోపం కనపడతానే ఉంటుంది. కానీ యేసు ప్రభులో ఈ అరిషడ్ వర్గాలను అధిగమించినటువంటి శక్తి కనపడిద్ది. దేవునికి స్తోత్రం. కాబట్టి ఇప్పుడు యేసు ప్రభు ఏ పాపము లేని పరిపూర్ణ పరిశుద్ధుడు. మానవ సమాజంలో, మానవ జాతి మొత్తంలో నా యందు పాపమున్నదని మీలో ఎవడు స్థాపించును అని పలికిన ఒకే ఒక్క మగాడు ప్రభు అయిన యేసుక్రీస్తు.